2024 జనవరి 21, 22 ఈ రెండు రోజుల కరెంట్ అఫైర్ ఈ వీడియోలో అందించడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్, ముఖ్యమంత్రి మహిళా ఉద్యమిత అభియాన్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరించింది? Answer Assam. Second, UNDP and ఉక్రెయిన్లో గ్రీన్ రూమ్స్ను ఏ దేశం ప్రారంభించింది? ఆన్సర్ డెన్మార్క్. డకర్ ర్యాలీని నాలుగోసారి గెలిచి చరిత్ర సృష్టించింది ఎవరు? Answer Carlos Sainz. ప్రపంచంలోనే అతిపెద్ద దీపం ఆకట్టుకునే 300 అడుగుల ఎత్తులో ఏ ఆలయం వద్ద ప్రకాశిస్తుంది? ఆన్సర్ అయోధ్య రామ మందిరం. సశస్త్ర సీమాబల్ ఎస్ఎస్బి డీజీగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ దల్జిత్ సింగ్ చౌదరి. 2024 Global Fire Power Military Strength ర్యాంకింగ్స్లో భారతదేశం ఏ ర్యాంకును పొందింది? ఆన్సర్ నాలుగవ. Best FIFA Player of the Year అవార్డును ఎవరు గెలుచుకున్నారు? పురుషులలో లియోనల్ మెస్సీ, మహిళలలో ఐతనా బొన్నతి. 30,000 చదరపు అడుగుల స్పేస్ క్రాఫ్ట్ తయారీ కేంద్రమైన మెగాపిక్సెల్ను ఏ కంపెనీ ప్రారంభించింది? ఆన్సర్ పిక్సెల్స్. ఏ కంపెనీ ఆధార్ను చెల్లుబాటు అయ్యే పెట్టిన తేదీ రుజువుగా తొలగిస్తుంది? Answer EPFO, Employment Provident Fund Organisation. Mahatari Vandana Yojana 2024ను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది? ఆన్సర్ ఛత్తీస్గఢ్. 2024 జనవరి 22 నాటి కరెంట్ అఫైర్స్. వింగ్స్ ఇండియా అవార్డులలో బెస్ట్ కార్గో సర్వీసెస్ అవార్డును ఏ కంపెనీ గెలుచుకుంది? Answer Skyways Air Services Private Limited. Jeevan Dhara 2 default annuity ప్లాన్ను ఏ కంపెనీ ప్రారంభించింది? Answer LIC. 13వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ నిర్వహిస్తున్న నగరం ఏది? ఆన్సర్ చెన్నై, తమిళనాడులో. చారు నివేదిత రచించిన కన్వర్జేషన్ విత్ ఔరంగజేబ్ నవలను ఆంగ్లంలో అనువదించింది ఎవరు? ఆన్సర్ నందిని కృష్ణన్. రాబోయే 5 సంవత్సరాలకు ఐపీఎల్ టైటిల్ స్పాన్సర్షిప్ను ఏ గ్రూప్ దక్కించుకుంది? Answer Tata Group. World Economic ఫోరంలో Global Gender Equity and Equality అలయన్స్ను ఏ దేశం ప్రవేశపెట్టింది? ఆన్సర్ భారతదేశం. రెడ్ వీవర్ చీమలను ఉపయోగించి కై చట్నీ పాక సంప్రదాయానికి ప్రసిద్ధి చెందిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఒడిశా. ఫుడ్ డెలివరీ ఏజెంట్ల కోసం వర్క్ ఫర్ ఫుడ్ కాన్సెప్ట్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? ఐఐటి ఢిల్లీ. 2024 హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానాన్ని పొందింది? ఆన్సర్ 80. గత వీడియోలో 85ని ఇవ్వడం జరిగింది, దాన్ని కరెక్ట్ చేసుకోగలరు. పర్యాటక అనుభవాలను పెంపొందించేందుకు పేయింగ్ గెస్ట్ పథకాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్.